హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో ఏ పప్పు వాడకుండా సాంబార్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. పప్పు వాడకుండా సాంబార్ ఎలా ప్రిపేర్ చేస్తాదా అని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. నేను ఈరోజు పప్పు లేకుండా సాంబార్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. మనము ఇడ్లీ చేసుకుంటే ఎన్ని చట్నీలు ఉన్నా కానీ ఖచ్చితంగా సాంబార్ అయితే ఉండాల్సిందే కదా. సాంబార్ చేయడం పెద్ద ప్రాసెస్, టైం కూడా ఎక్కువ పడుతుంది కాబట్టి తక్కువ టైంలో సాంబార్కి ఏమాత్రం తీసిపోని ఈ పప్పు వాడని సాంబారు ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులోకి 3 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు, ఇవి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చిన్నగా దంచుంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని మనము మొత్తంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు ఇందులోకి కావాలనుకుంటే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. నేను మీడియం సైజు టమాటాలు ఒక 2 అయితే తీసుకుంటున్నాను. ఈ టమాటాలు వేసుకొని మనకు టమాటా అనేది మెత్తగా అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలి. నేనైతే మీకు ఒకసారి మధ్యలో అయితే చూపిస్తున్నాను కలపడం అయితే. మీరు కావాలనుకుంటే ఈ టమాటా ముక్కలు మెత్తగా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే టమాటా అనేది మెత్తగా అయ్యేంత వరకు అయితే ఉడకపెట్టేసుకున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత మనము ఇందులోకి ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుందాము. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. మీడియం సైజు చింతపండు గుజ్జు రసాన్ని కూడా వేసుకొని 1 స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకొని మొత్తంగా కలుపుకొని మరిగేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది మరిగేంతలోపు ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ శనగపిండి తీసుకొని ఇందులోకి వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా కలుపుకొని దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా అండి, ఇందులోకైతే ఇప్పుడు ఈ శనగపిండి వాటర్ అయితే వేసేసుకుందాము. ఈ వాటర్ వేసుకొని మనము ఉండలు లేకుండా అయితే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. మీకు చిక్కగా అనిపిస్తే మాత్రం కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు అయితే మరగపెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మరగపెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు ఇందులోకి కావాలనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇంగువ అయితే వెయ్యలేదు. ఇలా 5 నిమిషాల తర్వాత మనము చివరిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఇడ్లీలోకి సాంబార్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ సాంబారు ఇడ్లీలోకి, వడాలోకి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూస్తే అస్సలు వదలరు. ఇంతకీ నేను చేసిన ఈ పప్పు లేని సాంబారు మీకు నచ్చిందా? నచ్చితే లైక్